నమస్కారం, andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. khandava dahanam సంఘటనలో అర్జునుడు చాలా క్రూరంగా ప్రవర్తించాడు. అగ్నిదేవుడికి అజీర్ణం చేయగా ఖాండవ వనంలో ఉన్న మూలికలతో తగ్గించుకోవాలని దాన్ని దహనం చేయాలి అనుకున్నాడు. ఇంద్రుడు వర్షం కురిపించడంతో అర్జునుడి సహాయం అడిగాడు. దానికి అర్జునుడు ఆకాశంలో బాణాలతో పందిరి వేసి వర్షం కింద పడకుండా నిర్మించాడు. అత్యుత్సాహంతో అర్జునుడు ఖాండవ వనంలో జంతువులను కూడా బయటకు వెళ్లకుండా కట్టడి చేశాడు. దాంతో 7 మినహా అన్నీ దహనంలో విగతజీవులయ్యాయి. ఒక పావురానికి 4 పిల్లలు ఉన్నాయి. khandava dahanam జరుగుతున్న సమయంలో తల్లి పక్షి పిల్లలను ఎలుక కన్నంలోకి దూరి ప్రాణాలు కాపాడుకోమని చెప్పింది. కానీ పిల్లలు అక్కడ దూరితే ఎలుక ఖచ్చితంగా తమను తినేస్తుందని, అగ్ని ఖచ్చితంగా దహనం చేయకపోవచ్చని తెలిపాయి. తల్లి పక్షిని ఎగిరిపోమని పిల్లలు బలవంత పెట్టడంతో అది ఎగిరిపోయింది. పిల్లలు అగ్నిని కీర్తించడంతో వీరిని దయతలిచి వదిలివేసింది. ఒక పాము తన పిల్లను రక్షించే ప్రయత్నంలో తాను పిల్లను సగం వరకు మింగుతానని, ఆపై ఎగిరినప్పుడు ఒకరైనా అర్జునుడి నుండి తప్పించుకోవచ్చని నడుం వరకు మింగింది. ఆపై ఎగరడంతో అర్జునుడు చూసి బాణంతో పిల్లపాము తోక నరికాడు. తల్లిపాము మంటల్లో పడి మరణించింది. పిల్లపాము తోక తెగిన ప్రాణాలతో బయటపడింది. తోక తెగిన పాము పగపడుతుందని అంటారు. భవిష్యత్తులో kowravas నాగాస్త్రంలో చేరి అర్జున్ని చావు వరకు తీసుకెళ్ళింది. krushnudu ఆదుకోకపోతే అర్జునుడి పరిస్థితి అంతే సంగతులు. khandava dahanam నుండి బయటపడిన ఏడో వ్యక్తి యముడు. అతను అర్జునుడిని శరణు వేడడంతో వదిలేశాడు. అతన్ని చంపేయమని krushnudu చెప్పినా శరణు వేడాడని వదిలివేశాడు. అతను కృతజ్ఞతగా మయసభ నిర్మించి ఇచ్చాడు. pandavulu రాజసూయ యాగంలో దుర్యోధనుడు మయసభలో అవమానానికి గురయ్యాడు. అదే మాయాజూదమని అరణ్య అజ్ఞాతవాసాలకు, చివరకు కురుక్షేత్ర యుద్ధానికి కారణమైంది. చివరికి pandavulu పక్షంలో 7 మాత్రమే బతికి బయటపడ్డారు. పంచ pandavulu, krushnudu, Satyaki ప్రాణాలతో మిగిలారు. khandava dahanamలో బయటపడ్డ 7 జీవులు ప్రాణాలతో బయటపడిన విషయం యాదృచ్ఛికమే అయినా దాని పాపమే అనుకోవాలి. khandava dahanamలో అర్జునుడు చేసిన పాపం కట్టి కుదిపిందని భారతం చెబుతుంది.